మామ ఇలా సడన్ గా ఇలా పార్టీ చేస్తుందని చెప్పి అస్సలు అంటే అసలు ఊహించలేదు మామ మేమైతే. అసలు మ్యాటర్ ఏంటంటే, హలో మామ, నేను మీ సంపత్ని, welcome to our channel. మామ రోజులానే ఈ రోజు కూడా మనం ఇన్స్టిట్యూట్కి వెళ్తా ఉన్నాం మామ. చూడొచ్చు మీరైతే. ఈ రోజు అయితే కొంచెం త్వరగానే వెళ్తున్నాం మామ. ఇంకా బస్ స్టాప్ దగ్గర రాగానే ఈరోజు ఫ్రైడే అయినేమో కానీ చాలా అంటే చాలా ఖాళీగా ఉన్నాయి. బస్సులు కూడా చాలా అంటే చాలా ఎక్కువ వస్తున్నాయి మామ ఈ రోజు అయితే. ఇంకా అలాగే రిచ్మండ్ సర్కిల్ దగ్గర దిగేసి మనం అయితే నేరుగా ఇన్స్టిట్యూట్కి వెళ్ళిపోతున్నాం. చూడొచ్చు మీరైతే. ఇంక ఈ రోజు కూడా ఎలా క్లాసులు లేవని చెప్పి ఎంబెడెడ్ ప్రాజెక్ట్స్ చెక్ చేసుకుని ఏమైనా డౌట్స్ ఉంటే అడగమన్నారు మామ. అందుకని చెప్పి మేమైతే కిట్లు తీసుకుని హార్డ్వేర్ మీద చేస్తా ఉన్నాం. చూడొచ్చు మీరైతే. సో నా ప్రాజెక్ట్ వచ్చేసరికి temperature monitoring and alerting system using embedded C programming language. ఎవరైనా ఈ ప్రాజెక్ట్ చేస్తుంటే కింద ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి మామ. ఇంకా తర్వాత మేమైతే ఆఫ్టర్నూన్ తినేసానికి వెళ్ళిపోయాము పైన కేఫ్ ఏరియాకి అయితే. చూడొచ్చు మీరైతే, ఒక్కొక్కరు ఒక్కొక్క ఐటమ్. ఇంకా తినేసి మేమైతే బేకరీకి వెళ్ళిపోయాము ఆ కేక్ కోసం అయితే. ఎందుకంటే ఈ రోజు కూడా ఒకరు బర్త్డే అనమాట, మా ఫ్రెండ్ బర్త్డే. మేమైతే అసలు ఊహించలేదు మామ ఎలా సెలబ్రేట్ చేస్తామని చెప్పి సడన్ గా. ఎందుకంటే మా ఇన్స్టిట్యూట్ లో ఫ్యాకల్టీ కూడా ఇచ్చారనమాట పిలవగానే. Thank you very much. అందరూ విష్ చేయండి కామెంట్ సెక్షన్ లో ఖచ్చితంగా తనకైతే. ఇంకా తర్వాత త్రీ థర్టీకి ఇంకా పార్టీ చేస్తాను లోపు మేమైతే వచ్చేసాం మామ త్రీకి. చూడొచ్చు మా వాళ్ళు అయితే రెడీగా ఉన్నారు పార్టీ కోసం. ఇంకా తర్వాత మా వాళ్ళు అయితే ఈ మండే నుంచి ఎవరు రారు మామ, ఇంకా ఎందుకంటే అందరూ ఇంటికి వెళ్తున్నారు మా వినాయక చవితికి అయితే. అందుకే వీడియో తీరా అన్నారు, అందుకే వీడియో తీస్తున్నాం. అందరూ హాయ్ చెప్తున్నారు. సో మిస్ you guys, అందరూ త్వరగా వచ్చేయండి. ఇదేంటో కానీ మీకు కానీ తెలిస్తే కింద ఖచ్చితంగా కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి మావా. ట్వంటీ రూపీస్ ఇదైతే కాస్ట్. ఇంకా తర్వాత తినేసి ఇంకా మనం అయితే నేరుగా బస్ ఎక్కేసాము మావా, పీజీకి వెళ్ళిపోదాం అని చెప్పి. సో ఇది మావ నేటి సమాచారం అయితే. నేటి సమాచారం ఎలా ఉందో కింద కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. అలానే రేపటి సమాచారం తెలుసుకోవాలంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అండ్ ఫాలో చేసేయండి. సరే మరి తెలుస్తా, బాయ్.